కూడా తెలియజేయాల. అదేంటంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి మాటలు, ప్రతిపక్షాలతో పాటు కొన్ని పత్రికలు చూపిస్తున్నటువంటి వక్ర భాష్యాలు. వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చూస్తున్నారు కానీ అభివృద్ధి చూడటం లేదని వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్నా, ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష పత్రికలు కానీ, మీరు ఏ గ్రామమన్నా తీసుకోండి, ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామమన్నా తీసుకోండి, ఆ గ్రామానికి వెళ్ళిన వెంటనే మనకి ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్ అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఈరోజు దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి విద్యా వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక సంఘ సంస్కర్త వల్ల, నాడు నేడు అన్నటువంటి ఒక గొప్ప పథకం వల్ల ఈరోజు మళ్ళీ పునరుజ్జీవనం గావించి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా ఈరోజు ఆహ్వానం పలుకుతా ఉన్నటువంటి స్కూల్స్, ఇది అభివృద్ధిలో భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడు చెప్తా ఉంటారు ఉత్తరాంధ్ర ప్రజలు వలసలు వెళ్ళిపోతా ఉన్నారు, ఇక్కడ ఉపాధి దొరకడం లేదు, ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదని. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే మూలపేట పోర్టు పనులు జరుగుతూ ఉన్నాయి. మూలపేట పోర్టు పనులు పూర్తయితే ఈసారి శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు వెళ్ళడం కాదు, శ్రీకాకుళం జిల్లాకే వలసలు మొదలవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. Not only Mulapeta port, Bhogapuram airport కావచ్చు, మరాగనే అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం రాజధానిగా కావాలని, రాజధాని చేయాలని, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సమున్నతంగా అభివృద్ధి చేయాలని మీరు చేస్తున్నటువంటి ఈ కృషి ఉత్తరాంధ్ర ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. చివరిగా గత 4 రోజులుగా కొన్ని పత్రికలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు కొన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మారిస్తే వాళ్ళు రకరకాల భాష్యాలు చూపిస్తూ వార్తలు రాస్తా ఉన్నారు. నేనంటాను, రాబోయే తరానికి, రాబోయే దశాబ్దాలకి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా రావాలి, ముఖ్యమంత్రిగా కావాలి. రావాలా లేదా? కావాలా లేదా? రావాలా లేదా? కావాలా లేదా?
మరి ఎలాంటి పరిస్థితి కావాలి అంటే ప్రతి ఎమ్మెల్యే కూడా గెలవాలా. నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను సార్, మీరు ముఖ్యమంత్రి కావడం ఈ రాష్ట్రానికి అవసరం, మీరు ముఖ్యమంత్రిగా కొనసాగడం ప్రతి పేదవాడికి అవసరం. కొంతమంది ఎలా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.